ఆ హస్త నక్షత్ర సముదాయం ఇలా తొండం రూపంలో ఇలా మారడమే శివుడు వచ్చి అక్కడ ఖండించడం. శివుడు ఎవరు? ఆర్ద్ర నక్షత్రం. ఇంకా అశ్విని, భరణి తర్వాత కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, ఈ నాలుగు శివ సంబంధమైన నక్షత్రం. కృత్తిక ఆరు ఆరు భాగాలుగా ఉంటుంది. అందులో కార్తికేయుడు కుమారస్వామి అక్కడే పుట్టాడు. రోహిణి చంద్రుడికి చాలా ప్రియమైన నక్షత్రం. చంద్రుడి దగ్గర ఎప్పుడూ కాంతిమంతంగా ప్రకాశించే నక్షత్రం. అందుకని ఇరవై ఏడు నక్షత్రాల్లో చంద్రుడికి రోహిణి అంటే చాలా ఇష్టం. రోహిణి ఆయన భార్య కాదు, కేవలం నక్షత్రం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర. మృగశిర రెండు పాదాలే ఉంటాయి, ఆర్ద్ర మూడు పాదాలే ఉంటుంది. రోహిణి మాత్రం పూర్తిగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్ద్ర నక్షత్రానికి వెళ్ళేసరికి మృగశిర. అక్కడ దక్షుడు యజ్ఞాన్ని ఆయన ఖండించినప్పుడు ఆ యజ్ఞం మృగరూపం ధరించింది. దక్షుడు ఆయన మంత్రవేత్త మృగం రూపంలోకి మార్చాడు. ఆ మృగాన్ని ఖండించాడు, ఆ మృగాన్ని చేతుల్లో ధరించాడు. అందుకే శివుడి చేతుల్లో లేడి ఉంటుంది ఖచ్చితంగా. మీరు అవతారాల విగ్రహాలు చూ ఈ మొత్తం దేవతల చేతుల్లో ఉండే ఆయుధాలు ఆభరణాల్లో ఉన్నదంతా ఖగోళ శాస్త్రం. ఈ కథలన్నీ ఖగోళ శాస్త్రాన్ని మనకు అర్థం చేయించడానికి చెప్పినవి. దీని ద్వారా ఖగోళాన్ని గ్రహించాలి. ప్రాచీన నాగరికతలో ఉండే ఆరోగ్య సూత్రాలన్నీ మనం మర్చిపోయి, ఎందుకంటే శ్రమ పడ్డం మానేశాం. స్ఫురచ్చుండతుండ స్ఫుర స్ఫురచ్చుండదండోల్ల సద్బీజపూరం, ఆ తొండం చివర వెలగపండులాగా మాదీ ఫలం ప్రకాశిస్తోంది అన్నాడు. అది కూడా పిల్లాడితో ఆనందమే. బాలు బాలుడు లీలల్ని మనం పూర్తిగా చూడగలగాలి. అప్పుడు ఈ పిల్లల పెంపకంలో ఒక ఆనందం ఉంటుంది మనకి. అప్పుడు మనం బయట ఉద్యోగాలు చేయడమో, సంపాదించడమో, బయట ఏదో లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్బు, మహిళా మండలి, పురుష మండలి అంటూ తిరగడమో ఈ గోల ఉండదు. మన పనిలో మనం ఆనందంగా లేకపోబట్టే బయట తిరగాలనుకుంటాం మనం. ఈ పనిలో ఆనందం ఉంటే బయట తిరగాలని అనుకోం. ఈ పనిలోనే మనం ఆనందం పొందాలి, దాని ఫలితంలో కాదు.